హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. Fishfry మనం చాలా రకాలుగా చేసుకునే ఉంటాం కదా. ఇది వచ్చి ఫిష్ ఫ్రైకి స్పెషల్ మసాలా. దీంట్లో రెసిపీ చెప్తాను నేను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా ఈజీ, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక చేపల్లోనే కాదండి, ఇంకా మనం పొటాటో కానీ లేదంటే ఏదైనా అరటికాయ కానీ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా దాంట్లో వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ చేపల్ని ఇక్కడ జిలేబీలు అంటారు. మన సైడ్ ఏమంటారో నాకు పేరు గుర్తులేదు, మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేసి చెప్పండి. వీటికి ఫ్రై చేయడం కోసం ముందు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ తీసుకోండి, రెండు స్పూన్ల కారం వేసుకొని, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం పెరుగు, కొంచెం ఒక నిమ్మకాయని కట్ చేసుకుంటాం కదా నాలుగు నాలుగు ముక్కల కింద. నేను నాలుగు చేపలే తీసుకున్నాను కాబట్టి అందులో సగం సగం వేసుకుంటే నిమ్మకాయ రసం వేసుకొని ఇవన్నిటిని బాగా కలిపి ఆ చేపలకి బాగా పట్టించాలి. బాగా పట్టించేసి మనం మ్యారినేట్ చేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ పక్కన పెట్టుకుంటే లోపలికంతా వెళ్ళి మసాలా అంతాను బాగా పడుతుంది చేపలకి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా పడుతుంది. కాసేపు కుక్ చేసేటప్పుడు మాత్రం తీసి ఒక ఐదు నిమిషాలు బయట ఉంచుకొని కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి దీంతో పాటు, మసాలా అంతా బాగా పట్టడానికి యూస్ అవుతుంది. ఫ్రై చేసినప్పుడు ప్యాన్ అంటుకోకుండా వస్తుందన్నమాట కొంచెం ఆయిల్ అది వేసుకోవడం వల్ల. చేపలు క్లీన్ చేసేటప్పుడు ఇలా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి, మసాలా లోపలికి వెళ్ళడానికి బాగుంటుంది. లోపలికి వెళ్తేనే లోపల చప్పచప్పగా లేకుండా కొంచెం మసాలా అది లోపలికి వెళ్ళి టేస్ట్ బాగా వస్తుంది అనమాట ఫ్రై చేసినప్పుడు. మ్యారినేట్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇదే స్పెషల్ మసాలా రెసిపీ. నాలుగు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సోంపు అంటాం కదా అదే ఒక హాఫ్ టీ స్పూన్, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం పెప్పర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. అలాగే నాలుగు కొంచెం మెంతులు అనమాట, మరి మరీ ఎక్కువ వద్దు, కొంచెం మెంతులు కూడా తీసుకోండి. దాంతోపాటు వెల్లుల్లిపాయలు ఒలుచుకొని ఒక పది రెమ్మలు తీసుకోండి. ఇవి కాకుండా దీంతోపాటు ఒక కొబ్బరి ముక్కలు చేసేసుకోండి, లేదా తురుముకుంటే మనకి కోకోనట్ పౌడర్ అని దొరుకుతుంది కదా సూపర్ మార్కెట్లో, అదైనా వేసుకోవచ్చు. పచ్చిది ఉంది కాబట్టి పచ్చిది కూడా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లోంచి తీసి మసాలా అయ్యే లోపల ఇది పక్కన పెట్టుకుంటే కూలింగ్ తగ్గుతుంది మనకి. ఇప్పుడు మసాలాలన్నీ ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఆయిల్ అది ఏమీ వేయక్కర్లేదండి. ఫస్ట్ ఇవన్నీ ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ డ్రైగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకొని మంచి స్మెల్ వస్తుంది కదా ఫ్రై చేసినప్పుడు. ఎండుమిరపకాయలు ఫస్టే వేసేకండి, పప్పులతో పాటు మాడిపోతాయి. తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయ ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం కలర్ మారాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వేరుశనగ గుళ్ళు మాత్రం ఒక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అదే మసాలాలోకి ఇవి మాత్రం ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అందుకోసం అని చెప్పి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇవి వేసుకొని ఇంకొకసారి మొత్తం అన్నీ కలిసేలాగా ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి. ఇది మిక్సీ పట్టుకొని రెడీగా పక్కన పెట్టుకొని మనం ఫ్రైకి రెడీ చేసుకుందాం. ప్యాను చక్కగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, డీప్ ఫ్రై చేయట్లేదు నేను, ప్యాన్ మీద ఫ్రై చేస్తున్నాను అనమాట. మొత్తం అన్నీ వేసేయకుండా చక్కగా ఒకటి లేదా రెండు వేసుకోండి. ఇరికిరిగ్గా వేసేస్తే చేపలు ప్యాన్కి అంటుకుపోతాయి, లేదంటే కనుక ఒకదానికొకటి అంటుకుపోతాయి, సరిగ్గా రావు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ చక్కగా ఫ్రై అయ్యేదాకా గోల్డ్ కలర్ లాగా చూడండి, క్రిస్పీగా వస్తుంది పైన స్కిన్ అంతాను. అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని దాకా వెయిట్ చేయండి. కంగారు పడి కంగారు పడిపోయి ఊరికి తీసేసామనుకో అది లోపల కుక్ అవ్వదు, పైన మాత్రం ఫ్రై అయిపోద్ది. మాకు ఇక్కడ చాలా రకాల చేపలు, పెద్ద పెద్ద చేపలు, రొయ్యలు చాలా దొరుకుతాయి. మంచి మంచి రెసిపీలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిష్ బాగా ఫ్రై అయింది చూసారా, కొంచెం ఆయిల్ సైడ్స్ అవి కాలుతాని కోసం ఆయిల్ వేస్తున్నాను అనమాట. సూపర్గా రెడీ అయిపోయిందని మన fishfry masala, కొంచెం నిమ్మకాయ, ఉల్లిపాయలు ఇవి ఉంటే సూపర్ టేస్ట్ అనమాట. అసలు మనం చేసుకున్న మసాలాని వేడిగా ఉన్నప్పుడే ఫిష్ మీద అలా వేసేసుకొని లెమన్ పిండుకొని దానిపైన కొత్తిమీర వేసుకొని తిని చూడండి ఒకసారి. మీరు ఇలా ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా వచ్చిందో మీరు కూడా కమెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. Thanks for watching friends.